మా నాన్నగారి ఆస్తుల గురించా? ఆ వచ్చిన వాళ్ళు ఎవరు?
వాళ్ళు మీ తాతగారి తమ్ముడు సంతానం, అంటే మీకు దాయాదులవుతారన్నమాట.
వాళ్ళకి మా ఆస్తులతో పనేంటి?
అదే చెప్తున్నాను, ముందు మీరు అర్జెంటుగా మీ ఫ్యాక్టరీకి ఆనుకొని ఉన్న ఇరవై ఎకరాల స్థలాన్ని అమ్మివేయాలి. లేదంటే ఓ వారంలోగా ఆ ఆస్తులు మీ దాయాదులు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. మీ నాన్నగారి విల్లులో అలా ఉంది.
మీ ఇద్దరి దగ్గర దాచడం ఎందుకని ఆదిత్యకి అంజలికి పెళ్లి చేస్తే బాగుంటుందని మహి అన్నాడు. అందుకే చూడ్డానికి వెళ్ళాను.
మరి అలాంటప్పుడు అంజలి పాపకి ముందే చెప్పి తీసుకెళ్లాల్సింది.
అలా చెప్తే అంజలి వస్తుందో రాదో అని భయపడ్డాను. అదీ కాక అతనంటే అంజలికి ఎలాంటి అభిప్రాయం ఉందో ఏమో.
అంటే ముందే వాళ్ళిద్దరికి పరిచయం ఉందామా?
అవునరా.
ఆ రత్నాకి ఎవరంటే పడదో వాళ్ళని మనం దగ్గర చేసుకుందాం, మజా వస్తుంది. దాని కడుపు మంట నేను చూడాలి.
హలో,
ఏమండి నేను
తెలుస్తాను చెప్పు.
ఏంటండి దారుణం, మనకి కర్మేంటి?
తప్పదు కదా.
మీరు ఇంకా అలాగే కూర్చుంటే బాగుపడిన వాళ్ళు ఇంకా బాగుపడిపోతున్నారు.
ఎవరి గురించి నువ్వు చెప్పేది?
ఎవరి గురించో అయితే మీకెందుకు చెప్తాను, ఆ రాజీ గురించే.
రాజీ గురించా? ఏమైంది అక్కడ?
అంజలికి పెళ్లి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఏంటి?
అంజలికి పెళ్లి ప్రయత్నాలు జరుగుతున్నాయట.
లేదు, అలా జరగటానికి వీల్లేదు. ఆ రాజీ సుఖంగా ఉండకూడదు అంటే ఆ అంజలికి శుభం జరగకూడదు.
నేననేది అదే, వాళ్ళు సుఖంగా ఉండడం నాకు బాధగా ఉంది. ఏం చేద్దాం?
ఆలోచించి ఫోన్ చేస్తాను, పెట్టే. రవి,
వచ్చావా? నిన్నే తలుచుకుంటున్నాను.
ఒరే, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే వచ్చాను.
ఏంటది?
ఆ రాజీ తన కూతురికి పెళ్లి ప్రయత్నాలు చేస్తుందట.
వాట్? అంజలికి పెళ్ళా? నో!
రత్న నాకు ఈ మెసేజ్ పంపింది.
మనం ఇక్కడ ఇరుక్కుపోయామనే ధైర్యంతో అక్కడ రాజీ అంజలికి పెళ్లి చేస్తుందా?
అవునరా, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
రాజీకి ఏదో తీరని ద్రోహం జరగాలి, దాని గురించి మనం మాట్లాడుకుందాం.
అవును, ఏదో ఒకటి జరగాలి.
అమ్మా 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 అమ్మా, ఘోరం, పెద్ద ఘోరం జరిగిపోయిందమ్మా.
చెప్పు.
ఒక ఘోరం జరిగిపోతుందమ్మా.
ఎప్పుడు, ఎక్కడా?
త్వరలో ఇక్కడే.
ఏమిటో చెప్పిచావు.
చిత్తం, మీ మరిది గారు.
ఇంట్లో ఎవరు లేరు కానీ నువ్వు కంటిన్యూ చేయి.
అమ్మా, మీ మరిది గారు. చిత్తం, మన ఫ్యాక్టరీకి ఆనుకుని ఉన్న ఇరవై ఎకరాల స్థలాన్ని ఎవరికీ చెప్పకుండా కార్మికుల పరం చేసేస్తున్నారమ్మా.
ఏంటి?
అవునమ్మా, ఈరోజు ఆఫీస్కి ఆ ముసలాయర్ చంద్రశేఖరం గారు వచ్చారు. చంద్రకాంత్ గారిని రహస్యంగా కలిసి మాట్లాడారు. ఓ వారం రోజుల్లోగా ఆ ఇరవై ఎకరాల స్థలాన్ని అమ్ముకోమని సలహా ఇచ్చారమ్మా.
అవునా? మరి చంద్ర ఏమంటున్నాడు?
చిత్తం, అది అమ్మడట. ఆ కార్మికులకి ఆ స్థలం ఇచ్చేస్తాడట.
ఎందుకు?
ఎందుకేమిటమ్మా, ఇల్లు కట్టుకోవడానికి.
దానివల్ల చంద్రకు గాని మనకు గాని ఏం లాభం లేదు కదా. ఒకవేళ అలా చేస్తే ఏదైనా పేరొస్తుందని ఆశపడుతున్నాడా? నో, అలా జరగడానికి వీల్లేదు. అసలు ఆ ఫైల్ చంద్ర దగ్గర ఉండడానికి వీల్లేదు. మాయం చేస్తాను. ఈ రాత్రికే ఆ ఫైల్ మాయం చేస్తాను.
<laughs> రుక్మిణి, వాతావరణం బాగుంది కదా?
అవునండి.
ఈ టైంలో ఏదన్నా వేడివేడిగా తింటే బాగుంటుందేమో. బయటికి వెళ్ళి వేడిగా బజ్జీలు పునుగులు పట్టరానా?
ఎందుకండి డబ్బులు దండగా? ఇంట్లో నేను జీడిపప్పు ఉప్మా చేసి పెడతాగా.
ఓ కరెక్టే. ఆదిత్య, మీ అక్క జీడిపప్పు ఉప్మా చాలా స్పీడ్గా చేస్తుంది తెలుసా?
అవునాక?
మరీ అంతలా పొగడక్కర్లేదు. ఈజీగా అయ్యే టిఫిన్తో చేతులు దులిపేసుకుంటున్నానని ఆయన అనుమానం. చాలా తెలివిగా ఆట పట్టిస్తున్నారు.
అవునా బావా, మా అక్కను ఎప్పుడు ఇలాగే ఏడిపిస్తారా? అక్క, పౌరుషం మన ఇంటి పేరు. క్షణాల్లో తయారయ్యే మంచి టిఫిన్ చేసి తీసురా.
నీది ఇంకా తెలివి. నన్ను రెచ్చగొట్టి మంచి టిఫిన్ చేయించేద్దాం చూస్తున్నావు. Tiffins cancel. పక్కింటి పిన్నిగారు చేసిన పకోడీలున్నాయి, తీసుకొస్తాను. మీ పళ్ళకి పని చెప్పండి. మీకిదే శిక్ష.
తప్పుతుందా? కానేండి మేడం.
అది అలా రండి దారికి.
హలో
హలో, రుక్మిణి వదిని పిలుస్తారా?
నేను ఆదిత్యని మాట్లాడుతున్నాను. మీరెవరో తెలిస్తే అప్పుడు తప్పనిసరిగా పిలుస్తాను.
ఎవరాదిత్య?
ఎవరో పేరు చెప్పట్లేదు, లేడీసే. రుక్మిణి ఉందని మాత్రం అడుగుతున్నారు.
అంజలి ఏమో.
హలో, మీరెవరో కనుక్కోమంటుందండి మా అక్క. ఫోన్ పెట్టేసింది బావా.
ఎవరట?
అంజలి నీ గురించి అడిగింది. సరదాగా ఆట పట్టిద్దామని పేరు చెప్తే గానీ ఫోన్ ఇవ్వనన్నాను. అంతే, ఫోన్ కట్ చేసేసింది.
మళ్ళీ చేస్తుందిలే.
అక్క, నేను ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోకండి. అంజలి ఎందుకు ఎప్పుడూ అలా మూడిగా ఉంటుంది?
ఓ అదా, ఏం లేదు ఆదిత్య, పాప అంజలి.
ఏం లేదు ఆదిత్య, అంజలి చిన్నతనం నుండి వాళ్ళ అమ్మగారికి దూరంగా కొన్ని అపార్థాలతో పెరిగింది. ఈ మధ్యనే రాజేశ్వరి గారి మంచితనం తెలుసుకుని తల్లికి చేరికయింది. అందుకే కొంచెం దిగులుగా ఉంటుంది.
అంజలి పైకి అలా ఉన్నా చాలా మంచి పిల్ల.
అవును, ఆ అణుకువ మంచితనం కనపడుతూనే ఉన్నాయి. సారీ, ఆవిడ పర్సనల్ విషయాలు అడిగినందుకు. హలో, నేను ఆదిత్యని మాట్లాడుతున్నాను. My God, ఎక్కడ జరిగింది? లొకేషన్ ఎక్కడ? ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి. సరే, నేను ఇప్పుడే వస్తున్నాను.
ఏం జరిగింది?
సిటీ లిమిట్స్లో ఎవరో బందిపోట్లు బస్సు తగలబెట్టారట. నేను అర్జెంటుగా వెళ్ళాలి. మళ్ళీ కలుస్తాను. వస్తానక్క. వస్తాను బాబు గారు.
చాలా సిన్సియర్, మంచివాడు. అవును, అంజలి విషయం చెప్తుంటే నన్నెందుకు ఆపావు?
అదా, దానికి ఒక మంచి కారణం ఉంది, అది ఇప్పుడే చెప్పలేను.
నాకు అర్థమైందిలే. సర్లే, అదే జరగాలని భగవంతుని కోరుకుందాం. నాకు కావాల్సింది అంజలి విషయంలో రాజీ సంతోషంగా ఉండటమే.
<laughs>
Oh my God, blue file కనిపించడం లేదు. ఎక్కడికి పోయింది? కొంప మునిగిపోతుంది ఇది పోయిందంటే. విజయ, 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 నా బీరువాలో బ్లూ ఫైల్ ఒకటి ఉండేది, అది కానీ తీసావా?
ఏంటండి? నేనెందుకు తీస్తానండి?
కాదు విజయ, అది చాలా ఇంపార్టెంట్ ఫైలు. అది పోతే మన కొంప నిలువునా మునిగిపోతుంది.
లేదండి, ఆ ఫైల్ మీరు తీసుకురావటం కానీ బీరువాలో పెట్టడం కానీ నేను చూడలేదు.
ఎక్కడ మిస్ అయి ఉంటుంది? ఆ ఫైల్ చంద్రశేఖర్ గారు ఇవ్వడం, ఆ తర్వాత నేను నేరుగా ఇంటికి వచ్చానే. ఒకవేళ కారులో ఏమైనా మర్చిపోయినా?
అదే అయి ఉంటుంది. ఈరోజు మీ ఆఫీసుకి సెలవు కదా, అందుకే సిద్ధు నన్ను అడిగి కారు తీసుకెళ్ళాడు.
ఓ my God, ఒకవేళ సిద్ధుగారు ఆ ఫైల్ చూస్తే?
ఏమవుతుంది?
ఏం కాదులే,
లేదండి, మీరు ఏదో దాస్తున్నారు. ఆ ఫైల్లో ఏవో దొంగలెక్కలు ఉండుంటాయి.
అర్థం లేకుండా మాట్లాడుకో. దొంగలెక్కలు రాయాల్సిన అవసరం నాకేంటి?
మరి ఆ ఫైల్ గురించి చెప్పడానికి ఎందుకు నసుగుతున్నారు?
అబ్బా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆ ఫైల్లో మా నాన్నగారికి సంబంధించిన కొన్ని రహస్యాలు ఉన్నాయి. అవి వారంలోగా సరిచేయాలి. అలా చేయకపోతే మనందరికీ కొన్ని కోట్లు లాసు. అది చాలా రహస్యంగా ఉంచాలి. ముందు ఆ సిద్ధుగాడు వచ్చాడని చూడు.
ఆ ఫైల్ సిద్ధు తీయలేదు, ఎందుకంటే అవి కారులో లేవు కాబట్టి.
నీకెలా తెలుసు?
అవునండి, అంతకుముందే నేను కారులో గుడికి వెళ్ళొచ్చాను.
అంటే నువ్వు తీసుకెళ్ళేటప్పుడే ఆ ఫైల్ లేదా?
లేవు.
లేవా?
అసలు మీరు ఆ ఫైల్ ఇంటికి తీసుకురాలేదని నా అనుమానం.
లేదే, అవి ఆఫీసులో ఎక్కడా పెట్టలేదు. ఎలా పోయింటాయి?
అయినా అంత నిర్లక్ష్యం ఏంటండి? వాటిని తీసుకున్న వెంటనే ఏ లాకర్లోనే పెట్టి రావాలి. ఇంటికి తెస్తారా?
మన ఇంట్లో ఎలా పోతాయి?
పోనీ రత్నని అడిగి చూడనా?
వద్దొద్దు, ఆవిడికి ఈ విషయం తెలిస్తే వంద ఆరాలు తీస్తుంది. ఆ పని చేయకుండా అడ్డుపడుతుంది.
మరెలా? ఎవరిని అడగకుండా ఆ ఫైల్ గురించి ఎలా తెలుస్తుందండి?
అదే ఆలోచిస్తున్నాను. ఇంకా ఆరు రోజులు మాత్రమే గడువు ఉంది. ఒకవేళ మా బంధువులు కానీ దొంగతనం చేయించారా ఏమో, అంతా మిస్టరీగా ఉంది.
రత్న,
త్వరగా మాట్లాడి వచ్చేయండి సార్.
రత్న,
ఏమండి?
అబ్బా మమ్మీ, నీ ఏడుపులు మొదలు పెట్టకు. అసలు మనం వచ్చిన విషయం చెప్పు.
ఏమైందన్నా?
చాలా గందరగోళంగా ఉంది డాడీ. బాబాయ్ చాలా పెద్ద కుట్ర చేస్తున్నాడు.
కుట్ర?
అవునండి.
డేవిడ్, చంద్ర మనకి అంత ద్రోహం చేశాడా? ఆ ఫైల్ తీసుకొచ్చారా?
లేదండి, మేము పూర్తిగా చదివాం. ఏవో కొన్ని అర్థమయ్యాయి, మిగతావి అవేవో స్థలాల ప్లాన్లు అవి ఉన్నాయి. మొత్తానికి అవి మనకు చెందాల్సిన ఆస్తులే. వేరే ఎవరి నుంచో ఎప్పుడో లాక్కున్న ఆస్తులు. వాళ్ళొచ్చి గొడవలు పెడితే మామగారు పదేళ్ల వరకు మనం అనుభవించేలా విల్లు రాశారు. ఈ లోపు మనం అమ్ముకున్న వాళ్ళు అడగడానికి లేదని అందులో ఏదో క్లాస్ చదివాను.
చాలా మంచి వార్త చెప్పారు. ఆ ఫైల్ చంద్ర కంట పడకుండా ఎక్కడైనా దాచిపెట్టండి.
ఇంట్లో ఎక్కడ పెట్టినా వాళ్ళు కనిపెట్టేస్తారండి.
అందుకే ప్రస్తుతం పాత సామాన్ల గదిలో దాచాం.
అక్కడ కూడా వద్దు. ఓ పని చేయి రత్న, ఆ ఫైల్ తీసుకువెళ్ళి
అవునండి, అక్కడ దాస్తే ఎవరికి అనుమానం రాదు.
నేను వచ్చాక ఆ ఫైల్ని స్టడీ చేసి ఆ ఆస్తులు ఎక్కడున్నాయో, ఎంత వాల్యూ చేస్తాయో చూస్తాను. అప్పుడు ఆ ఆస్తిని అందరి మొదలు అమ్మేసి బాగా డబ్బు సంపాదించుకోవచ్చు.
అలాగే డాడీ.
మీకు ఇచ్చిన టైం అయిపోయింది సార్.
అలాగే, మీరు వెళ్ళండి.
సరే.
వస్తాను డాడీ.
చెక్.
అబ్బా, నేను అనవసరంగా క్యామెల్ అటు మూవ్ చేశాను. ఏమైనా బావా, you are great. ఈ మధ్య ప్రతి గేమ్లోనూ నీదే పై చేయి. చాలా డెవలప్ అయ్యావు బావా.
నాదేముంది, చెస్లో నేను గెలవాలంటే చాలా ఏకాగ్రత కావాలి.
బావా నన్నేదో పొగుడుతున్నావు కానీ నాదేం గొప్ప.
ఈరోజు ఉదయం నుంచి మా తమ్ముడు రావాలి మా తమ్ముడు రావాలి అంటూ ఎదురు చూశాను. తీరా వచ్చిన తర్వాత ఈ చెస్లో కూర్చున్నారు. అదైన తర్వాత నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అని హోరెత్తించేస్తున్నారు. స్వామి, అసలు విషయానికి వచ్చేది ఏమైనా ఉందా లేదా?
సరే సరే, మా గొడవ ఆపేశాం. అక్క, ఇప్పుడు మాట్లాడే ఛాన్స్ నీకే ఇచ్చాం. చెప్పు, అసలు విషయం ఏమిటి? నా గురించి నువ్వు అంతలా వెయిట్ చేసే విషయం ఏమిటో?
నీ గురించి నేను ఒక్కతినే కాదు, మీ బావగారు కూడా ఎదురు చూస్తున్నారు. చెస్లో పడితే ఈ ప్రపంచాన్నే మర్చిపోతారు. అసలు విషయాన్ని వదిలేశారంతే.
ఆహా, అయితే మీ ఇద్దరు కలిసి నా మీద ఏదో గుడిపుటాన్ని చేస్తున్నారన్నమాట.
చూసావా చూసావా మీ తమ్ముడు మన మీద ఎంత అభాండం వేస్తున్నాడో.
మరి అసలు విషయం చెప్పకపోతే అలాగే అపార్థం చేసుకుంటాడు.
సరే సరే ఆదిత్య, ఇప్పుడు మేము అడగబోయే ప్రశ్నకి నువ్వు సూటిగా సమాధానం చెప్పాలి.
అడుగు బావా.
అంజలి గురించి నీ అభిప్రాయం ఏంటి?
బావా.